తిరువూరులో శాసనసభకు పోటీచేసే అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు పాదాభివందనలు తెలియజేస్తూ యువనేత నారా లోకేష్ విజయవాడ రథసారథి కేశినేని శివనాథ్ నియోజకవర్గంలోని 4 మండలాల టీడీపీ జనసేన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ నన్ను నమ్మి అవకాశం ఇచ్చినందుకు తిరువూరులో టీడీపీ భారీ విజయం సాధించి టీడీపీ జెండా రెపరెపలాడబోతుందని, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని పట్టణంలోని తన నివాసంలో మీడియాతో వెల్లడించినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు మర్సకట్ల కుమార్ పాల్గొన్నారు. ఇక తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావుని టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రకటించడంతో తిరువూరులో సంబరాలు చేసుకుంటున్న టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు.
చెప్పండి.
తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ద్వారా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఘన విజయం సాధించడం కోసం అందరి సహకారంతో, అందరి సమన్వయంతో, ఉమ్మడి కార్యాచరణతో రేపటి నుండే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని కలిసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రావటం జరుగుతుంది. ఈ కార్యాచరణలో అందరూ భాగస్వాములు కావాలని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి, ఆర్థిక విధ్వంసం నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి, రాజధాని నిర్మించుకోవటానికి, మన ప్రాంతాన్ని ముఖ్యంగా పాత కృష్ణా జిల్లాలో మెట్ట ప్రాంతమైన మన ప్రాంతాన్ని సాగునీరు, తాగునీరు, అలాగనే విద్యా సంస్థలు, వైద్య సంస్థల్ని తెచ్చుకోవటం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కోసం భవిష్యత్తులో నేను శక్తి మేర కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.